బీఆర్ఎస్ నేతలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా మూసీ సుందరీకరణ చేసి తీరుతామంటున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. బుల్డోజర్లకు అడ్డుపడ్డా సరే తొక్కుకుంటూ వెళ్తామని హెచ్చరిస్తున్నారు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. మూసీ సుందరీకరణకు గతంలో డీపీఆర్ సిద్ధం చేసిన బీఆర్ఎస్ ఇప్పుడు రాజకీయం చేస్తోందని మండిపడుతున్నారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ నేతలు ఇంకా ఏమంటున్నారు, దానిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని అడ్డంకులు సృష్టించినా మూసీ ప్రక్షాళన, మూసీ సుందరీకరణ జరిపి తీరుతామంటున్నారు కాంగ్రెస్ నేతలు. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి చల్మ కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు, అదేవిధంగా పీలా ఐలయ్య గారు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, ఈరోజు సభ నిర్వహించినారు. సభ ద్వారా మీరు ఈ ప్రాంతం ప్రజలకు కావచ్చు, ఆ నల్గొండ రైతాంగానికి కావచ్చు, ఎలాంటి సూచనలు
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్, సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇస్తున్నారు?
బఫర్లో ఉన్న ఇల్లులు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా పరీక్షి సమీక్షిస్తాము. వాళ్ళని అన్యాయం చెయ్యము. వాళ్ళు కష్టపడి కట్టుకున్నటువంటి గృహాలను కూలగొడితే కాంపన్సేషన్ ప్రయత్నం చేస్తాం. కానీ ఇలా హైదరాబాద్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ పిచ్చినా కొడుకులు ప్రతి ఎమ్మెల్యేని పంపించి బుల్డోజర్కి అడ్డం అంటారంట. ఏదో ఒక రోజు హైదరాబాద్కి నేను ఈ వీడియో రికార్డ్ చేసి పెట్టుకోండి. ఈరోజు ఈ ఎమ్మెల్యేలను అడ్డుకొని, ఈ ఎమ్మెల్యేలను తప్పించుకొని మనం ఈ పని చేయకపోతే మూసీయే బుల్డోజర్ అయిద్ది. వాన పడ్డ రోజు మూసీ బుల్డోజర్ అయి ఒక్కిల్లు కాదు రెండిల్లు లక్షల మంది అన్యాయం అయిపోతాం. కొన్ని కొన్నిసార్లు కొన్ని కార్యక్రమాలు చేయడానికే ఐదు ఒకటో రెండో పర్సెంట్ ప్రజలకు ఇబ్బందులు జరగవచ్చు. కానీ తొంభై ఎనిమిది శాతం ప్రజలను కాపాడాల్సిన అవసరం ఉంది. ఇలా కమిషన్ గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. ఏందా కమిషన్? లక్షన్నర మూసీకి పెడతా అనలే రేవంత్ రెడ్డి గారు. లక్షన్నర తోటి హైదరాబాద్ మొత్తం డెవలప్ చేయొచ్చు అన్నాడు.